Hi guys, welcome to my channel Revathi vlogs. So guys, పోయిన వీడియోలో వచ్చేసి నేను జర్నీ అయితే చూపించాను కదా, ట్రైన్ జర్నీ, మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అని చెప్పేసి మార్చివారం. సో ఇవాళ ఇంట్లో వ్లాగ్ అయితే తీసాను అనమాట, లైట్గా మీకు చూపిస్తాను. పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారనమాట. దాంతోపాటుగా అంజిబాబు గారు వాళ్ళ అమ్మగారికి కూడా సహాయం చేశారు. ఏం సహాయం చేశారు అన్నది వీడియో అయితే చూడండి పూర్తిగా.
మరి ప్లేట్ ప్లేట్ చపాతీ పెడితే హాఫ్ చపాతీ.
మరి అంతే అని చెప్పే తప్పే ఉంది.
సరే తిను.
ఏముంది తప్పేముంది?
మీ ఇద్దరు
లేదులే.
అరే మీ ఫేసెస్ క్లోజ్ చేసుకో.
ఏ కొరుకురా, కొరికి కింద పెద్దగా కొరికి కింద. ఉయ్ దా దా,
ఎజ్జు మూడు సార్లు కొరికి
ఇంకొకసారి కొరుకు, ఇంకోసారి కూడా కొరుకు.
ఐఫోన్
కూర ఉడుములు కుడుములు
కుక్కల రోజు, కుక్కల రోజు అని చెప్పు.
మళ్ళీ కూరలు పౌర్ణమి.
కూరల పౌర్ణమి, విష పౌర్ణమి అంటారు. ఈరోజు కుక్కలకి కొరికి వేస్తే విషం పోయిద్ది.
తిన్నాయా మొత్తం?
అది నోరు కడుక్కున్నావా?
చేసినన్నీ తినింది.
నోరు కడుక్కున్నావా?
కడుక్కున్నా.
ఎజ్జు
వద్దు.
కొరికావా? ఎంత అయ్యా ఆయనకి అవి కుడుము కుడుము తింటున్నాయి
శశి నువ్వు కొరికేసావనే?
ఏంటిది?
అమ్మాయి.
ఏం కొరికేసావు? బూర
బూరె, సద్ద బూరె.
బూరే మాది. బొబ్బు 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 బొబ్బు.
బొబ్బు బొబ్బు
అవతల కానమ్మాయి తింటాయి.
ఇది కాదు రాత్రి మనం కూడా చికెన్ వండించుకొని రైస్ పెట్టించుకొని పోదామా? నిడుగోలు రైలు వద్దా?
కొని అవి వంగిపోయి చికెను. ఈ నిడుబ్రోలు పోతే ఇంక మన ఇంటికి ఎంతసేపు పోతాం?
అది కరెక్ట్. అడిగి పోయి వండుకోద్ది.
కూర తీసిపోయేది, అన్నం వండుకునేది.
ఎక్కడ? ఇది
మనం ఎక్కిందే పొన్నూరే, అది స్టేషనే నిడుబ్రోలు.
నిడుగోలు దాకా లేదు రేవతి రైలు, మర్చిపోయినా.
బస్సా?
బస్సే డైరెక్ట్ రేపటి
బస్సులో అయితే అసలు కుదరదు తినటానికి.
దెబ్బలు పడతారు, దెబ్బలు పడతారు, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతారు.
టిఫినే గట్టిగా తిని వెళ్దాం. ఇంక పోసేనా పండుకుంటుంది అరి బండి బొంగనే లెగుస్తుంది
అయ్యో
ఆ తలొకరు దూకోరాదమ్మా అని ఏ శుభ్రమే తెలియదమ్మా పెద్ద అయినా కూడా.
అది.
నలుగురిని పెట్టి దూకో.
పైకి దూకో.
దానికి అదో స్టైల్ అంట, అది ఏందో నాకు అర్థం
అదో
అదే మాట మరి
కాదు.
స్టైల్. హెయిర్ బ్యాండ్ కూడా పెట్టుకోదు అది, ఇంట్లో చాలా
మగోళ్ళ
ఏ ఉన్నాయో హెయిర్ బ్యాండ్లు, రబ్బర్ బ్యాండ్లు ఏమున్నా పెట్టుకోవాలి
ఉండే.
పైకి దూకి పెట్టుకోరాదు.
చండాలంగా.
మదేంది నచ్చకాలు కూడా ఉంటాయా?
ఛే,
నాన్న ఇంతే అను, ఇంటికి బాగా పని చెప్తా.
ఇట్రా, నేను నీట్గా దూతారా రా.
తిట్టిన తప్ప నీకేం
చండాలంగా ఉంది అట్లా, అటు చండాలంగా ఉంది
అది మధ్య పాపిడి వద్దు,
మధ్య పాపడు కాదమ్మా, పక్క రుబ్బుకొని ఒక ఫినిష్ పెట్టుకో.
ఆ వదిలేసేయండి దాన్ని,
ఇట్రా, నీకు మంచి క్రాఫ్ట్ చేసి చూపిస్తారా? ఎట్లా ఉందో చూస్తుంది కదా.
వదిలే టీ తాగు.
ఎవరి చోట
నాకు ఇడ్లీ కావాలి.
ఎందుకు ఇంకా అన్ని కొరికేయకూడదు.
హలో కొరికేసిందే చెప్తున్నా.
ఆహా, తినటానికి.
మిక్సీ పట్టాలా?
తింటాను నేను, పెడతా పో.
చట్నీ వేయద్దా?
చట్నీ అవ్వలేదు ఇంకా. కారం వేసుకుని తింటావా?
చట్నీ వేస్తే ఇంకా ఇడ్లీలు ఉండయమ్మా.
చట్నీ వేసుకోవా?
అరే ఎన్ని వాయిలు వేసిందిమా?
ఒక వాయే.
ఒక వాయి అయింది.
ఉన్నాయా?
పిల్లలు తింటుంటే చట్నీ వేయాలి.
కారం వేసుకుని తింటావా?
ఉండి అయిపోయింది.
దూరం పోకొస్తా.
చోటమోట ఫైవ్ కొనుక్కున్నా, వన్ రూపీ కాబట్టి ఫైవ్ కొనుక్కున్నా. జాలీ ఫైవ్ కొనుక్కున్నాను. చోటమోట అయిపోయింది, మళ్ళీ కొనుక్కున్నాను. ఇప్పుడు టెన్ అయిపోయింది జాలీ.
Okay bye Shashi, bye bye రా.
Bye guys.
నీ పేరేం పేరు గుర్తులేదు నాకు.
Bye bye.
Bye, మళ్ళీ దేవుడి పెళ్ళికి కలుద్దాం.
I miss you. Christmas కదా.
Miss you,
Christmas. Bye guys. మళ్ళీ క్రిస్మస్ కలుద్దాం.
bye bye.
క్రిస్మస్ కలుద్దాం. క్రిస్మస్ కలుద్దాం. ఓకే.